విన్నీ, ఏమైందమ్మా? ఏదో అబ్బేది? అమ్మో అమ్మో, ఎవరు చేసిండ్రు? ఏ అంకులు? ఆ అంకులా? మరి నువ్వేమన్నావు? చెయ్యకు చెయ్యకు అన్నవా? నువ్వు చెప్పినా కానీ అబ్బు చేసిండా? అయ్యో పాపం. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంకుల్ని మనం?
నాకు అబ్బంది, నాకు బిస్కెట్ మరి కావాలి.
నీకు అబ్బాయిందని బిస్కెట్ ప్యాకెట్ కొనిపించాలా? ఇప్పుడు అంకుల్ని ఏం చేద్దాం చెప్పు.
డాడీ, నాకు చెవి అబ్బంది, అందుకనే నాకు బిస్కెట్ కావాలి.
అంకుల్ని ఏం చేద్దాం మరి? నీకు అబ్బు చేసిండు కదా, అంకుల్ని ఏం చేద్దాం?
డాడీ, నాకు అబ్బంది.
కేసు పెడదామా? అంకుల్ మీద కేసు పెడదామా? పెడదామా? పోలీసుల దగ్గరికి వెళ్దామా? వెళ్ళి ఏం చెప్తావు? ఇటు చూసి చెప్పు.
వెళ్ళి నేను నాకు విమానం కావాలి.
పోలీసుల దగ్గరికి వెళ్ళి అంకుల్ మీదకి కంప్లైంట్ ఏమని ఇస్తావు?
వాళ్ళిస్తే ఇంటికి వెళ్ళిపోతాడు.
వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారా? వెళ్ళిపోలే, మనము చెట్టుకి కట్టేసి అంకుల్ని తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, ఓకేనా?
అది ఇంకా చెప్తున్నావులే, ఆ టీవీలో కుండలకుంది.
టీవీలో గుంట నక్కుందా?
దాన్ని మీద కొట్టేస్తుంది.
నా మీదకి వచ్చేస్తుందా?
దీని మీద కొట్టేస్తుంది. కుండ ఆడ గుడ్డు ఉంటుంది, కుర్చీలో కూర్చుంటాడు కుండ లెక్క.
ఇప్పుడు కుర్చీలో కూర్చుంటది కానీ పోలీసులకి అంకుల్ మీదకి ఏమని చెప్తావు? అంకుల్ నాకు అబ్బు చేసిండు, అంకుల్ని అరెస్ట్ చేయండి అని చెప్తావా? ఏమని చెప్తావు చెప్పు.
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోడులేరా, అంకుల్ని ఇక్కడ కట్టేద్దాం, కట్టేసినాక పోదాంలే కానీ అప్పుడు ఏమని చెప్తావు చెప్పు.
బయటికి వెళ్ళిపోవడం,
బయటికి వెళ్ళిపోయి
బయటికి వెళ్ళిపోయి విమానం ఎక్కడం.
విమానం ఎక్కి
విమానం ఎక్కి
స్కూల్లో ఏం చేసినావు?
స్కూల్లో ఏడుస్తున్నా.
ఎందుకు ఏడిచినా?
ఏడిసినవా?
పువ్వు ఒలిపెట్టింది
అమ్మ ఏం కాదు,
బిడ్డే.
మీ డాడీ స్కూల్లో వదిలిపెట్టిండా?
అమ్మ వదిలిచ్చింది.
డాడీని ఏం చేద్దాం మరి?
ఆ టీచర్ దగ్గరికి వదిలిపెట్టి అప్పుడు వదిలిపెట్టి ఇలా కింద కూర్చున్నాం.
నిన్ను టీచర్ దగ్గర వదిలిపెట్టి కింద కూర్చున్నావా నువ్వు?
నన్ను కాదు, నాడిని.
డాడీని కింద కూర్చోబెడదామా టీచర్ దగ్గర? స్కూల్కి పంపిద్దామా? నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నువ్వు కూడా నేను కూడా
కర్రీగడ్డలు రెండు కర్రీగడ్డలు ఫస్ట్ ఇంటికి వస్తే
కింద కూర్చుంటా.
స్కూల్కి వెళ్తావా అవన్నీ?
వెళ్ళవా వెళ్ళవా
ఇది చూడు,
ఎల్లబా కాదు ఎల్లను
వెళ్ళను వెళ్ళను.
వెళ్ళాలి. వెళ్ళకపోతే కోతొచ్చి పట్టుకొని గుంట నక్కొచ్చి నిన్ను పట్టుకొని పోయిద్ది.
కుండలు కొట్టి నేను కూలి పోతే కుండలు కొట్టి నిన్ను పట్టుకొని పోతుంది.
నువ్వు స్కూల్కి పోతే గుంట నక్క నన్ను పట్టుకొని పోయిద్దా వచ్చి? అందుకని నువ్వు నాకు కాపలా ఉంటావా?
నువ్వు అడుగు.
గుంట నక్కు వస్తే మరేమని చెప్తావు?
గుంట నక్క పోవచ్చు.
కుండలక అబ్బా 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 ఇదే ఇదే అని చెప్పుతా.
అట్లా కాదు, గుంట నక్క నీ దగ్గరికి వచ్చింది అనుకో, గుంట నక్కకి ఏమని చెప్తావు?
అది చెప్పే కానీ కాదు.
కుండకి ఇచ్చేస్తా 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 అని చెబుతా.
ఎవరిని ఇచ్చేస్తావు గుంట నక్కకి?
కుండల కట్టి విజయవాడ ఇది ఇచ్చేయాలి.
బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే వెళ్ళిపోయిద్దా? ఇప్పుడు నువ్వు గుంట నక్కవా? నీకు బిస్కెట్ కావాలా? నువ్వు గుంట నక్కవేనా? అవునా?
ఆడి కూడా కుండలక్క, నువ్వు కూడా కుండలక్క, మరిద్దరం కుండలక్క.
అందరం మన ఇద్దరం గుంట నక్కేనా? మరి నాకు కూడా బిస్కెట్ ప్యాకెట్ తేపో. ఇంకా
నాకు కూడా ఒకటి చెప్పు.
ఆ పేటలు కూడా ఈ పోవాలా?
పైసలు వేయి, పైసలు వేయి.
గుంట నక్క గుంట నక్క అడిగితే
కిందది కిందది ఉంది.
ఇగో పైసలు గుంట నక్కని అడిగి తీసుకురాపో.
నువ్వే పెద్ద గుంట నక్క.
కుండలక బేట లేదు.
లోపల ఉందా?
కూర్చుంది.
కూర్చుందా? ఆడ కూర్చుంది. ఏ దానికి
విన్ని బాయ్ చెప్పు.
బాగా
బాయ్ ఫ్రెండ్స్ అంట.
అందరికీ టమాటా చికెన్ పెళ్ళి.
అందరూ చపాతీ చికెన్ తినాలా?
అందరికీ
తినుబే నాన్న, తినుబే.
బిట్టబడి చేయండి.
అందరికీ బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి కాదు, అందరూ బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి.
అందరు బిట్టబడి తీయండి అంకుల్.
అంకులా? అంకుల్లా? నువ్వు అంకుల్ అంటే అందరు ఫీల్ అవుతారా? అంకుల్ అనకూడదు ఇప్పటోళ్ళని, అన్నా లేకపోతే తమ్ముడు అనాలి.
మట్టి
మట్టా? ఏం చేస్తున్నావు?
మంచి చేస్తున్నా.
చేస్తుంది.
మంచిగా చేస్తున్నావా? అబ్బా, నువ్వు సూపర్ బాయ్ కదా. నువ్వు గుడ్ బాయా? అన్నయ్య?
అన్నయ్య గుడ్ బాయ్.
అన్నయ్య కూడా గుడ్ బాయా? ఇంకా
ఇంకా నేను good boy,
డాడీ నువ్వు ఏయ్
daddy?
daddy bad boy,
Daddy bad boy. Mummy?
mummy good boy, నేను కూడా good boy.
Mummy good బాయా? Mummy good girl
Mummy good girl
కాదా?
సున్నా అని చెప్పాలి.
ఏమని చెప్పాలి?
సున్నా అని చెప్పాలి.
సౌజన్య అని చెప్పాలా?
సౌజన్య అని చెప్పాలి. సౌజన్య
నిన్ను పిలవాలంటే గుడ్ బాయ్ అని పిలవాలా?
అవును.
చూడు పెద్దయ్య ఫేస్, అబ్బా ఏం ఎక్స్ప్రెషన్ రా.
ఏయ్
విని, ఓయ్ విని, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
ఒరే అద్దం పగిలిపోతుందిరా. అయ్యా, ఏ పోలీసులు వస్తున్నారు, అరుగో. బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్.
కొట్టు పక్కేట, కొట్టు పక్కేట,
గొంతు పిసికేస్తావా? వామ్మో.
పడేస్తా, గొంతు పడేస్తా.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు.
కొట్టు పక్కేట.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. అయిపోయింది, టైం అయిపోయింది. Bye friends.
అయ్యో అయిపోయింది.
టైం అయిపోయిందా? ఓయ్,
నిన్ను కాడు చెప్పేది.
సర్లే స్కూల్కి పోవద్దులే, బాగానే అరుస్తున్నా. బర్గర్లను కొనిపిద్దాం ఓయ్ ఆయ్ అని. ఓకేనా? బర్గర్లు కొనుక్కుందామా?
బల్బుకాడు.
నువ్వు ఉన్నావులే,
కొడు కొడు కొట్టు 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 అంటాయి.
నువ్వు ఉన్నావుగా అని చెప్పు.
ఏమంటాయి బరిగొళ్ళు?
బలుగుడు కొట్టు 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 కొట్టు
అట్లా అట్లా అనవు.
అంటాయి.
మరేం కొనుక్కుందాం? మరేం పని చేస్తావు? బరిగొళ్ళు తూగా అంటాయి అంటున్నావు. ఆవులు కొనుక్కుందామా?
బలుగుడు అలాగు బాలిగోలు పడేసుకోవాలి.
వాలీబాల్ బిస్కెట్ రెండు కావాలి.
రెండు
వాలీబాల్ బిస్కెట్ ప్యాకెటా? ఇంకా బాయ్ చెప్పు మరి.
కార్తీక్ బెల్ మళ్ళాలు కొడు అప్పుడు వచ్చేస్తాడు.
బజార్లో కొనుక్కొని వచ్చేస్తాడా సాత్విక్? సాత్విక్ కాదు, అన్నయ్య.
కార్తికే
అన్నయ్య. ఏయ్
పట్టేస్తా, నిన్ను కూడా కోసేస్తా.
ఏంది?
ఇది
అమ్మా, వీడు పెద్ద బ్యాడ్ బాయ్ అయిపోయిండు, గుడ్ బాయ్ కాదు.
అమ్మ ఇదే ఇదే ఇదే
అబ్బా, కోసిస్తున్నావా? కొడతా.
కోసేస్తా.
Bye bye friends,
ఏయ్
bye friends.
ఓయ్ వద్దా వద్దా నిన్నే
ఓయ్ కొడతా. ఒకసారి నవ్వు, స్మైలీ నాన్న, ఒకసారి
పడే
నవ్వు. హిహిహి అను, హిహిహి.
చి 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 చి.
రవిన.
సరేలే, బాయ్.
బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్
ఇది కొట్టేస్తున్నా.
నువ్వు
చేయండి. వాడు చెప్పర్లేండి friends. Bye, thanks for watching. Bye bye.
Bye.